శివం శివం అద్వైత భాస్కరం అర్ధనారీశ్వరం త్రిదశ హృదయంగమం చతురుదధి సంగమం పంచభూతాత్మకం షట్శత్రునాశకం సప్తస్వరేశ్వరం అష్టసిద్ధీశ్వరం నవరస మనోహరం దశ దిశాసు విమలం ఏకాదశోజ్వలం ఏకనాథేశ్వరం ప్రస్తుతివ శంకరం ప్రాధజన కింకరం దుర్జన భయంకరం సజ్జన శుభంకరం పాణిభవతారకం ప్రకృతిహితకారకం భువన భవ్య భవనాయకం భగవతం రక్షకం ఈశం సురేశం ఋషేశం పరేశం నటేశం గౌరీశం గణేశం భూతేశం మహామధుర పంచాక్షరీ మంత్రమాశం మహర్షవర్ష ప్రవర్షం సుశీర్షం నమో హరాయ చ స్మరహరాయ చ పురహరాయ చ రుద్రాయ చ భద్రాయ చ ఇంద్రాయ చ నిత్యాయ చ నిర్నిద్రాయ చ మహాప్రాణదీపం శివం శివం భజే మంజునాథం శివం శివం తం తం దడం దం దడం దం దడం దం దఢక్కాదినాదనవతాండవాడంబరం తద్దిమ్మి జగదిమ్మి దిద్దిమ్మి దిమిదిమ్మి సంగీత సాహిత్య సుమకమలబంబరం ఓంకార క్లీంకార శ్రీకార ఐకార మంత్ర బీజాక్షరం మంజునాథేశ్వరం ఋగ్వేదమాద్యం యజుర్వేద వేద్యం సామ ప్రగీతం అథర్వ ప్రభాతం పురాణేతిహాస ప్రసంగం విశుద్ధం ప్రపంచైకసూత్రం విముక్తం సుసిద్ధం నకారం మకారం సికారం వకారం యకారం నిరాకార సాకార సారం మహాకాల కాలం మహానీలకంఠం మహానందకందం మహాటాటహాసం జటాజూటరంగైక గంగా సుచిత్రం జ్వలత్రుద్రనేత్రం సుమిత్రం సుగోత్రం మహాకాశభాసం మహాభానులింగం మహావర్ణం సువర్ణం ప్రవర్ణం సౌరాష్ట్రసుందరం సోమనాథేశ్వరం శ్రీశైలమందిరం శ్రీమల్లికార్జునం ఉజ్జయినిపుర మహాకాళేశ్వరం వైద్యనాథేశ్వరం మహాభీమేశ్వరం అమరలింగేశ్వరం రామలింగేశ్వరం కాశీ విశ్వేశ్వరం పరం కృష్ణేశ్వరం త్ర్యంబకాధీశ్వరం నాగలింగేశ్వరం శ్రీ కేదారలింగేశ్వరం లింగాత్మకం జ్యోతిలింగాత్మకం వాయులింగాత్మకం ఆత్మలింగాత్మకం అఖిలలింగాత్మకం అగ్నిసోమాత్మకం అనాదిం అమేయం అజేయం అచింత్యం అమోఘం అపూర్వం అనంతం అఖండం అనాదిం అమేయం అజేయం అచింత్యం అమోఘం అపూర్వం అనంతం అఖండం ధర్మస్థల క్షేత్ర వరపరం జ్యోతి.
హలో అక్క, ఇంకేమైనా వేరే పాట చేస్తారా? ఒకటేనా? ఒకసారి అందరు గట్టిగా చప్పాలు కొట్టాలి. ఏం బృందం అక్క మీది? అక్క వేణుగోపాల స్వామి క- వేణుగోపాల స్వామి కోలాట అక్కల బృందం. ఓకే, నిజంగా ఇంత అద్భుతంగా చేసినందుకు మీకు ఒకసారి అందరు గట్టిగా చప్పాలు కొట్టాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అందరు గట్టిగా చెప్తలేరు, ముచ్చాలు పెడతాను. ఇవాళ కూడా సీరియల్ పోతానే అని బాధపడతాను లేంది. ఆ? అక్క ఇవాళ మా శివుడి ఒక్క పొద్దు ఉంటాను అందరం. ఇవాళ కూడా సీరియల్ యాడ్ చేసుకుంటే ఎట్లా చెప్పు? అవో చెప్తాను అక్క ఆల్రెడీ. ఏం కాదు, మళ్ళీ రేపు వస్తాయి సీరియల్. గట్టిగా చెప్పాలి ఓం నమ శివాయ. సీరియల్ చూస్తే ఏం రాదు. మా భాస్కర్ ఏడి? చీకటి పడిందంటే సీరియల్ మోజులు ఏమి రోజులాయరు.
సీరియల్ల చీకటి పడిందంటే సీరియల్ల మోతరా, సీరియల్ల మోతరా, అబ్బబ్బ సీరియల్ల జబ్బే సోకిందిర ఊరు రబాక బట్టెరా. ఎవరన్నా సీరియల్ల ఉత్తుత్త చచ్చిపోతే మన ఇంట్లో చచ్చినట్టెల బోది పోమంటాండ్రు. చీకటి పడిందంటే సీరియల్ల మోతరా, సీరియల్ల మోతరా, అబ్బబ్బ సీరియల్ల జబ్బే సోకిందిర రబాక బట్టెరా. అబ్బబ్బ సీరియల్ల సోకిందిర ఊరు రబాక బట్టెరా. అంతేనమ్మా.
నిజమా కాదా? నిజమైతే అందరు గట్టిగా చప్పాలు కొట్టాలి. అంటే కొందరు కొడతలేరు, ఇది అబద్ధమా? గట్టిగా చప్పాలు కొట్టాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. వెనుకట ఎట్లుండేటోళ్ళు ఎవరికన్నా ఆపదొస్తే అందరొక్క కాడ కూడి సక్కదిను సక్కదిద్దుకునేటోళ్ళు. ఈ రోజుల్లో సుముడు ఎవరైనా చచ్చిపోతే ఇంటోళ్ళుంటారు తప్ప ఇరుగు పొరుగు కానరాదు. అందుకే ఏమున్నదమ్మా సీరియల్లా, ఏమున్నదమ్మా సీరియల్లా, ఎగబడి చూస్తారు అన్నలల్లా. మీరు చూసేటిగా సీరియల్లా ఎంత నీతున్నదో జర చెప్పు మల్లా.
అత్త కోడళ్ళకు కొట్లాట పెడుతుంది, ఆలు మొగలకేమో కయ్యాలు పెడుతుంది. అత్త కోడళ్ళకు కొట్లాట పెడుతుంది, ఆలు మొగలకేమో కయ్యాట పెడుతుంది. ఏమున్నదమ్మా సీరియల్లా ఎగబడి చూస్తారు అమ్మలల్లా. ఏమున్నదమ్మా సీరియల్లా ఎగబడి చూస్తారు అమ్మలల్లా. మీరు చూసేటిగా సీరియల్లా ఎంత నీతున్నదో జర చెప్పు మల్లా. మీరు చూసేటిగా సీరియల్లా ఎంత నీతున్నదో జర చెప్పు మల్లా. ఒక్క నిమిషం అన్నా, ఒక పాట చెప్పురా. శనివేశ్వరం సాంగ్ ఓవర్ టు.